హన్మకొండలోని మెడికవర్ హాస్పిటల్లో అత్యాధునిక రీహాబిలిటేషన్ సెంటర్ను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఈ రోజు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే పేషెంట్లను పరామర్శించి మెడికవర్ వైద్యులు అందిస్తున్న అంకితభావ సేవలను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇలాంటి ఆధునిక సౌకర్యాలు వరంగల్లో అందుబాటులో ఉండటం, ఇకపై పేషెంట్లు మెట్రో నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా స్థానికంగానే నాణ్యమైన రిహాబిలిటేషన్ సేవలు పొందగలరని పేర్కొన్నారు. అనంతరం రిహాబిలిటేషన్ సెంటర్ హెడ్ నమ్రత మాట్లాడుతూ వరంగల్ ప్రజలకు ప్రపంచ స్థాయి రిహాబిలిటేషన్ సేవలు అందించడం తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. మెడికవర్ హాస్పిటల్ విజన్తో పాటుగా అందించే సేవలను వెల్లడించారు. వరంగల్ నగరంలో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు అందుబాటు ధరల్లో నాణ్యమైన చికిత్స అందించాలనే లక్ష్యంతో మెడికవర్ హాస్పిటల్ ఈ రీహాబిలిటేషన్ సెంటర్ను ప్రారంభించిందన్నారు.
మా పేషెంట్ యాక్చువల్లీ ఇది స్ట్రోక్ వచ్చింది సార్. ఆల్మోస్ట్ టెన్ డేస్ అయింది. తనకి ఏంటంటే నడక సరిగ్గా రాలేని కండిషన్ అనమాట. అటు ఇటు తూగిపోతున్నారు. ప్లస్ కొద్దిగా స్ట్రోక్ వల్ల ఏంటంటే మత్తులో ఉండడము, ప్లస్ ఏంటంటే ఎక్కడున్నా తెలియకపోవడం అట్లా ఉందన్నమాట. సో ఏజ్ ఒక సిక్స్టీ సార్. అరవై నాలుగు సార్. తను ఏంటంటే నోట్లోకి వెళ్ళి తీసుకోవడంలో ఇబ్బంది ఉంది సార్.
మెడికోవా మెడికవర్ హాస్పిటల్ ప్రారంభించిన నాటి నుంచి వారి యొక్క సేవలో ఒక హాస్పిటల్ కమర్షియల్కే కాకుండా ఎన్నో మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, ఎన్నో ఇతర ఇతర కార్యక్రమాలకు వాళ్ళు పాలు పంచుకుంటూనే ఇవాళ కొత్తగా రిహాబిలిటేషన్ సెంటర్ని అప్డేట్ చేసుకుంటూ తక్కువ రేట్కు, కాకపోతే ఒక పేరెంట్స్ సర్జరీ అయ్యటమో లేకపోతే ఓపెన్ హార్ట్ సర్జరీ లేకపోతే ఇంకేదైనా జరిగిన తర్వాత ఇంటికి తీసుకుపోవటం వలన ఎప్పుడు ఏ నిమిషము ఏమి అవుతుందో అని దాని ఉద్దేశంతో ఇక్కడనే రూమ్లో కనుక ఉంచగలిగితే నెల కానీ రెండు నెలలు ఉంచినా ఆ రేటు కాకుండా ఓ థర్టీ పర్సెంట్ తోటి ఫోర్ థౌజండా ఫైవ్ థౌజండా సిక్స్ థౌజండ్ ఒక రేట్ అనేది ఒక స్లాబ్ ఫిక్స్ చేసుకొని వన్ మంత్ అయినా పర్లేదు, టూ మంత్స్ అయినా పర్లేదు ఉండే వీళ్ళ కస్టడీలో ఉంటే ఏమవుతుందంటే ట్రీట్మెంట్ అనేది నమ్మకం ఉంటుంది. పేరెంట్స్ కూడా ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉండే విధంగా దీన్ని కొత్తగా అప్డేట్ చేయడానికి ప్రారంభోత్సవానికి నన్ను పిలవటం జరిగింది. నమ్రత గారు మరియు కార్పొరేటర్ గారు, డాక్టర్స్ అందరు కూడా, వేదిక పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మీ యొక్క సేవని ఇలాగానే కొనసాగించాలని, హాస్పిటల్ దాంట్లో ఇక్కడ కూడా నిజంగా కూడా చెప్పంటే ఆరోగ్యశ్రీ కానీ వాటి కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నా ఎక్కడ ఆపకుండా చాలా మంచి ట్రీట్మెంట్తో ఏర్పాటు చేసుకోవటం, ఏది పర్సనల్గా తీసుకోవటం. ఈ నమ్రత గారు అయితే మేము ఎప్పుడు ఫోన్ చేసినా పాపం ఏది చెప్పినా నో అనే పదం తెలియదు, ఎస్ అనేది తప్ప. పేషెంట్స్ ఉన్నాయి, ఇది ఉన్నాయి అమ్మ, ఇట్లా కరీంనగర్కి వెళ్ళి వచ్చిన పక్క పక్క జిల్లాలకి వెళ్ళి వచ్చినా కానీ ఈ హాస్పిటల్లో పర్సనల్ కేర్ తీసుకొని అందరూ వారు చాలా సర్వీస్ చేసినందుకు వారందరినీ కూడా అభినందిస్తూ ఈ ఇట్లా రిహాబిలిటేషన్ సెంటర్ని అప్డేట్ చేయటం వలన హనుమకొండ నియోజకవర్గానికి చాలా ఉపయోగకరమైన చెప్పి మనం చేస్తాం.
We are able to give a good satisfactory treatment to all the public of Warangal, Hanmakonda, Kazipet, and even in the peripheries. There are patients coming to us with an excellent team of our doctors here. We are able to treat very critical cases, and to an extent that they have, they came in a critical condition, but they have walked on their limbs with a very good recovery. So uh, I'm happy to tell you that, that we have uh, grown to that level. Uh, Medicover Hospital has a vision where we have to grow more and more, and uh, the benefit should reach to every person in Warangal and the Tri-Cities. And this is the first next step that we have taken. Uh, we have started this rehabilitation center to give the benefit to the to those patients who require treatment or the supervision of the expert team members, which has to be given uh, at home, but because of certain reasons, they cannot be given. So our team is here in Medicover Hospital to take care of them. That is our vision. Thereafter, soon we'll be even launching our Women and Child Center. Uh, so Medicover will keep on having these steps slowly and steadily. We'll keep on increasing only to benefit the public of our Tri-Cities. That's the vision of Medicover Hospital.